ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను మీ ముందుకి ఒక కొత్త చిట్కాతో వచ్చేసాను. ఏంటంటే మనం సమ్మర్ అనేది స్టార్ట్ అయిపోయింది కాబట్టి అందరూ కూడా మామిడికాయలు అన్నది కొనుక్కుంటారు కదా. సో మామిడికాయలు అన్నవి స్టోరేజ్ ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. సో మనమైతే ఈజీగా ఇంట్లోనే అయితే స్టోరేజ్ చేసుకోవచ్చు అనమాట. దీనికి అంత పెద్ద ప్రాసెస్ కూడా అవసరం లేదు. ఇప్పుడు మీరైతే మామిడికాయలు అన్నవి తీసుకోండి. ఇప్పుడు ఈ మామిడికాయలు అన్నది మీరు పచ్చడి పెట్టుకోవాలన్నా ఏమైనా చేయాలన్నా కూడా మీరు ఈ మామిడికాయలతోటి అవి కొన్ని రోజులు అయిపోతే మామిడి పళ్ళు అయిపోతాయి కదా. సో అలాగ అవ్వకుండా మనమైతే ఈజీగా అయితే స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరైతే ఒక మామిడి పండు తీసుకొని దాన్ని అయితే మనం హాఫ్గా అయితే కట్ చేసుకోవాలి. సో అప్పుడైతే మనకి టూ పార్ట్స్ అయితే వస్తాయి కదా. దీన్ని అయితే మనం క్లాత్తో బాగా అయితే క్లీన్ చేసుకోవాలి. అస్సలు కూడా దీనికైతే నీళ్ళు అనేది యాడ్ చేయకుండా డ్రై క్లాత్ తోటి అయితే మీరు క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఈ మామిడికాయలు ఉన్నాయి కదా, దీనికి మీరు నచ్చినట్టు షేప్ అయితే దీన్ని అయితే తీసుకోవాలి. చూస్తున్నారు కదా, మేమైతే స్ట్రైట్గా స్క్వేర్ ఉన్న షేప్లో అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇదైతే మనం ఈజీగా అయితే స్టోరేజ్ చేసుకోవచ్చు. అలాగే మనందరికీ రెఫ్రిజిరేటర్ ఉంటుంది కదా, దాంట్లోనైతే మనం ఈజీగా అయితే స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇదైతే మనకి చాలా యూజ్ అనేది ఉంటుంది. ఎందుకంటే మనం ఇప్పుడు మనమైతే చేపల పులుసు వండామనుకోండి, దాంట్లోకి ఇది వేయడానికి అయితే పనికి వస్తుంది. అలాగే మనమైతే పప్పు వండామనుకోండి, మామిడికాయ అన్నది వేస్తే అదైతే మామిడికాయ పప్పు అన్నది అయిపోతుంది. సో ఇలాగ అన్నది మనమైతే రెడీమేడ్గా అయితే మనం ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాం అనమాట. చూసారు కదా, ఈ విధంగా మనమైతే ఒక్కొక్కటి కట్ చేస్తుంటే చూసారు కదా ఎన్ని మామిడికాయలు అయితే అయిపోయాయో కట్ చేసినవి. ఇదైతే మేమైతే మూడు మామిడికాయలు అయితే తీసుకున్నాము. సో మంచి షేప్లో ఉండి చాలా బాగున్నాయి కదా. మీరు కూడా ఇలాగే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అంతా కూడా ఒక ప్లేట్లో వేసుకున్నాం కాబట్టి ఇప్పుడే ఫ్రెండ్స్ అసలైన ప్రాసెస్. దీంట్లోకి మనమైతే పసుపు అన్నది యాడ్ చేసుకోవాలి. పసుపు అన్నది మేము ఒక స్పూన్ పసుపు అన్నది వేస్తున్నాము. సో మూడు పెద్ద మామిడి పళ్ళకి ఒక స్పూన్ పసుపు అయితే యాడ్ చేసాము. అలాగే దీంట్లోకి గల్లుప్పు అన్నది యాడ్ చేస్తున్నాము. గల్లుప్పు అన్నది మీ టేస్ట్కి సరిపడంత అయితే వేసుకోండి. చూసారు కదా, ఇప్పుడైతే దీన్ని మనమైతే బాగా అయితే కలిపేసుకుందాము. సో ఈ మామిడికాయలకి అన్నిటికీ కూడా ఈ పసుపు గల్లుప్పు అన్నది బాగా కలిసింది అనుకోండి, అప్పుడు మనకైతే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు మీరు ఈ విధంగా బాగా కలిపారు అనుకోండి, మనకు అంత మంచి టేస్ట్ ఉంటుంది. సో చెప్తున్నాను కదా, ఇదైతే మనం ఎప్పుడైనా స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇదైతే మనకి నిలువ కూర ఉంటుంది చాలా నాళ్ళు కూర, ఒక టూ మంత్స్ అయినా కూడా దీనికి ఏమీ అవ్వకుండా అయితే ఉంటుంది అనమాట. మేమైతే ఈ ప్రాసెస్ ఎప్పుడు మామిడికాయలు తెచ్చినప్పుడల్లా అప్పుడైతే మేము ఈ ప్రాసెస్ అనేది చేస్తాము. దీంట్లోకి అయితే తెచ్చిన రోజే మనమైతే ఆ పసుపు గల్లుప్పు వేసి మొత్తం కూడా కలిసేటట్టుగా అయితే కలిపేసుకుంటున్నాము. ఇదైతే మా అమ్మ అయితే కలుపుతున్నారు ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మంచి టేస్ట్ అనేది ఉంటుంది ఇది నిజంగా. చూడండి, మీరు ఒక మామిడికాయ పక్కన చూస్తున్నట్టయితే అది పసుపు గల్లుప్పు కలిసి అయితే ఎంత బాగుందో కదా. ఇప్పుడు మనమైతే స్టోరేజ్ కంటైనర్స్ అయితే తీసుకోవాలి. దాంట్లోకి మీరైతే ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ అయితే స్టోరేజ్ అన్నది చేసుకోవచ్చు. ఈ విధంగా మీరైతే స్టోరేజ్ కంటైనర్ తీసుకొని దాంట్లోకి మనమైతే ఈ మామిడికాయలు అన్నది వేసారనుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో దీంట్లోకి మనమైతే మీకు ముందుగానే చెప్పాను కదా, చేపల పులుసు తయారు చేసుకున్నప్పుడు వేసుకోవచ్చు, ఇంకా పప్పు తయారు చేసుకున్నప్పుడు కూడా వేసుకోవచ్చు. సో ఇలాంటి ఈజీగా టేస్టీగా మనమైతే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు.
అందరూ కూడా చూసారు, మీకు అయితే హెల్ప్ అయ్యిందని నేనైతే అనుకుంటున్నాను. సో చెప్తున్నాను కదా, ఇదైతే మనం స్టోరేజ్ చేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకునేసరికి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకున్నాం అనుకోండి, అయిపోద్ది. ఈ విధంగా మనమైతే మామిడికాయల్ని స్టోరేజ్ ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో మీకైతే చెప్పాను. అందరికీ కూడా అర్థమైందని నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ కూడా మా ఛానల్ని ఫుల్గా అయితే చూడట్లేదు, అందరూ ఫుల్గా చూడండి. అందరూ కూడా మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.